Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పచ్చి అలసందల కూర చేయబోతున్నానండి. దీన్ని బొబ్బర్లు కూడా అని అంటారు. దానికి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే పచ్చివాసన అనేది ఉండదండి. అవి వేగుతున్నప్పుడే టమోటా ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలి. మనము పచ్చి టమోటాలు, ఉల్లిపాయ ముక్కలు వేగడానికి కొంచెం ఉప్పును కూడా వేసి వేయించుకోవాలండి. నేను కొబ్బరి, టమోటా ముక్కలు, ఉల్లిపాయలు, చెక్క, లవంగము, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఆ పేస్టును కూడా ఈ నూనెలోనే వేసి వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే ఈ మసాలా అనేది బాగా వేగుతుందండి. తర్వాత ఉప్పు, కారము, పసుపు కూరకు తగినంతగా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మసాలాను వేయించుకోవాలండి. మసాలాను ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. పచ్చి వాసన పోతే టేస్ట్ బాగా వస్తుందండి. తర్వాత పన్నీరుని అలసందల కూరలోకి కలుపుతున్నాను కాబట్టి చిన్న ముక్కలుగా చేసుకొని వేడి నీళ్ళల్లో కడుక్కుంటున్నానండి. తర్వాత మసాలా వేగిన తర్వాత పచ్చి అలసందలను వేసి కలుపుతున్నాను. ఈ ఫ్లేవరు, మసాలా ఫ్లేవర్ అంతా అలసందలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత మనము పన్నీరుని వేడి నీళ్ళల్లో కడుపుకున్నాం కదండి, వాటిని కూడా వేసి బాగా ఈ అలసందలలో కలుపుకోవాలండి. ఇలా ఫ్లేవర్స్ అన్నీ, ఈ మసాలాలన్నీ ఈ అలసందలకు పన్నీరుకు పట్టిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలండి. 2-3 విజిల్స్ వచ్చేంత దాకా ఉడికించుకుంటే అలసందలు బాగా ఉడికిపోతాయండి మెత్తగా. తర్వాత మనము కసూరి మేతిని కూడా వేసుకోవాలండి. ఇలా పొడి చేసుకొని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా ఉంటుందండి. కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుందండి. కసూరి మేతి వల్ల ఫ్లేవర్ చాలా బాగా ఉంటుందండి. మీరు కూడా వేసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా మసాలా కూరని చేసుకొని అలసందలు పన్నీరు వేసుకొని చేసుకున్న తర్వాత పూరీలు చేసుకున్నానండి నేను. మీరు కావాలనుకుంటే చపాతి కూడా చేసుకోవచ్చు. రోటీలలోకి, రైస్లలోకి కూడా ఈ కూర చాలా బాగా ఉంటుందండి. నేను పూరీలు కాలుస్తున్నాను చూడండి, ఇలా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా పూరీలను బాగా పొంగి కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కూరలేకి చాలా బాగా ఉంటుందండి. మేము టిఫిన్కి చేసుకున్నాం కాబట్టి పూరి అలసందల కూర చేసినానండి. వీటిని బొబ్బర్లను కూడా అంటారు కొన్ని ప్రదేశాలలో. మేము అలసందలు అంటామండి. మీరేమంటారో కామెంట్స్లలో తెలపండి. ఇలా పూరీలు కాల్చుకొని అలసందల కూరతో సర్వ్ చేసుకొని టేస్ట్ చేసినామండి. చాలా బాగుందండి. ఇలా పొంగుతూ ఉంటాయండి. నేను ఎప్పుడు చేసినా పూరీలు ఇలా చూడండి ఎంత బాగా పొంగి ఉందో. అలా పొంగిన తర్వాత సర్వ్ చేసుకున్నానండి. అలసందల కూర పన్నీర్ చేసి పూరీలతో సర్వ్ చేసుకున్న మా అత్తయ్య టేస్ట్ చూసిందండి, చాలా బాగుందని చెప్తుందండి. చాలా.